Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు వీడియో ఏమంటే చూడండి, మంచి బ్లాక్ కలర్లో ఉన్న హెవీ వర్క్ శారీ మీద ఈ బ్లౌజ్ అయితే అర్జెంట్ బ్లౌజ్ అండి. ఇదైతే స్టిచ్చింగ్ కటింగ్ చూపిద్దామని అయితే వీడియో చేస్తున్నాను. మన వీడియోని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి శారీ ఎంత బాగుందో కదా, నాకైతే చాలా నచ్చిందండి. ఈ వీడియో అయితే నేను స్టిచ్చింగ్ అయితే నేనైతే చూపించట్లేదండి, ఎందుకంటే అర్జెంట్ బ్లౌజ్ కదా ఇది, అర్జెంటుగా తొందరగా ఇవ్వాలని చెప్పి వెంటనే నాకు తెచ్చి ఇవ్వడం కానీ వెంటనే కటింగ్ చూపించానండి. ఈరోజు సాయంత్రం నాకు 3 గంటలకల్లా ఇచ్చారు, నేను సాయంత్రం 5 గంటలకి ఇచ్చేసానండి. అయితే వీడియో పెట్టుకోవడానికి అయితే కుదరలేదు. లైనింగ్ బ్లౌజ్ని అయితే నేను కటింగ్ అయితే చూపిస్తున్నానండి. వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే మన వీడియోని సబ్స్క్రైబర్ చేసుకుని వీడియోని చూడమని అయితే మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి. చూడండి, దీని మీద లైనింగ్ అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఎక్కువగా కొలతలు అయితే చెప్పాలనుకోవట్లేదు, ఏదో మామూలుగా నాకు కుదిరిన కాడికైతే చూపిస్తున్నానండి. లైనింగ్ బ్లౌజ్ని పొడవు అయితే కొలుచుకుందాం కదా అని చెప్పి చివరైతే అంచులు దారాలు పోగులు ఉంటాయి కదా, అవి అయితే కట్ చేసేసుకుని ఒక అరంగుల మార్జిన్ అయితే పెట్టుకోవాలండి ఖర్చు కోసం. ఇలా పెట్టేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ పొడవు ఎంత ఉందనేది చూసుకోవాలి. బ్యాక్ నెక్లోనే నడుము లూజ్ కూడా చూసుకోవాలండి. నేను ఏ విధంగా వేస్తున్నాను చూడండి. ఈ బ్లౌజు మళ్ళీ ఇదే బ్లౌజ్ వచ్చినాయండి, ఎందుకంటే ఈ బ్లౌజ్ బాగా సెట్ అయిందంట కస్టమర్స్ బ్లౌజు. ఈ బ్లౌజ్ అయితే నాకు మళ్ళీ ఇదే వేస్తున్నారండి ఎక్కువ, ఎన్నిసార్లు ఇచ్చిన బ్లౌజ్ అయితే ఆది బ్లౌజ్కి. ఇంకో నేనైతే కొలత తీసుకుంటున్నాను చూడండి. నెక్ పొడవు ఎంత ఉంది, హైటు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి నడుం దగ్గర పట్టాను. హైట్ వచ్చేసేసి ఖర్చులతోటి అయితే 16 అంగుళాలు ఉందండి. కింద 6 అంగుళం, పైన 6 అంగుళం. పొడవు వచ్చేసి హైట్ వచ్చేసి 15 అంగుళాలు అండి. మొత్తం 16 అంగుళాలు అయితే పెట్టాను నేను. కింద 6 అంగుళం ఖర్చు మార్జిన్ పెట్టాను చూసారు కదండి. మన వీడియో కనుక మీకు అర్థం కాకపోతే గట్రా నాకు ఒక కామెంట్ అనేది పెట్టండి. నెక్స్ట్ వీడియోలో అయితే మంచిగా మీకు అర్థమయ్యే విధంగా అయితే పెడతానండి. వీడియోలకి అయితే అసలు వ్యూస్ అయితే రావట్లేదు ఫ్రెండ్స్ ఈ మధ్యన. ప్లీజ్ అండి చూడండి, కొంచెం ఎంతో కష్టపడి చేస్తున్నానండి, కొంచెం దాని ఫలితం దక్కాలి కదా. చూడండి చెస్ట్ లూజ్ కూడా ఎంత తీసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ నేనైతే నడుం దగ్గర నుంచి అయితే మనకి బ్యాక్ నెక్ హైట్ ఎంత ఉందన్నది చూసుకోవాలండి. దాని ఎడల్పులోనే కొలుచుకోవాలండి. నేను 5 అంగుళాలు అయితే తీసుకున్నాను. ఇటు సైడు ఇటు సైడు సైడ్లు ఉంటాయి కదండి ఖర్చుల దగ్గరికి, అక్కడికి చూడండి నడుం లూజ్ వచ్చేసి ఇది వచ్చింది. కానీ నేను మళ్ళీ టేప్ తోటి అయితే కొలిచి చూపిస్తానండి. చూడండి ఈ నడుం లూజ్ అయితే నాకు కొంచెం తగ్గింది బ్లౌజ్ అనిపించింది, అందుకే మళ్ళీ నేను ఆది బ్లౌజ్తో అయితే చూసుకున్నానండి. చూడండి చెస్ట్ లూజ్ని అయితే నేను ఈ విధంగా పట్టుకుంటానండి. బ్యాక్ దగ్గర నెక్ సైడ్లు ఖర్చులు ఉంటాయి కదా, ఖర్చు దగ్గర నుంచి ఒక 5 అంగుళాలు పొడవు చూసుకుని అయితే ఆ పొడవు మార్జిన్లోను ఇది చెస్ట్ లూజ్ అయితే తీసుకోవచ్చండి. చూడండి, హైట్ అయితే నేను మార్క్ అనేది ఇచ్చేసాను. ఇలాగా ఒక గీత గీసేసుకుని దీనికి అరంగుళం ఖర్చు కోసం కూడా అలా పెట్టుకోవాలండి. ఇక్కడికైతే నాకు 8 అంగుళాలు వచ్చింది. కానీ నేను బ్లౌజ్ ఎంత పొడవు ఉందనేది అసలు నడుము లూజ్ ఎంత అన్నది చూసుకోవాలని చెప్పి అయితే టేప్ దగ్గర టేప్ తోటి అయితే కొలుచుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఉక్స్ పట్టీలు ఉన్న సైడ్ నుంచి అయితే కొలుచుకోవాలండి. చూడండి, 32 వచ్చింది, 32 అంగుళాలు. ఇక్కడ కాజా వైపు అయితే కొలుచుకోకూడదండి, దాన్ని లోపలికి మడిచేసాను నేను. 32 అంగుళాలని నాలుగో భాగం వచ్చేసి 8 అంగుళాలు వచ్చిందండి. చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నాను, మీకు అర్థం అవ్వాలి, వీడియోలో చూపించాలని అయితే నేను ఇలాగా డబల్ ఫోల్డ్ చేస్తాను. దీన్నే మళ్ళీ సింగిల్ ఫోల్డ్ చేయండి. 16 అంగుళాలు వచ్చింది కదా, డబుల్ ఫోల్డ్ చేస్తే మళ్ళీ అది సింగిల్గా ఫోల్డ్ చేస్తే 8 వచ్చిందండి. 8 అంగుళాలకి నేను ఒక మార్క్ అయితే పెట్టేశాను. ఇందాక ఆది బ్లౌజ్ తోటి నడుము లూజ్ ఎంత ఉందో అనేది చూస్తే 7.5 వచ్చిందండి. అయితే అది అర్థం కాలేదని చెప్పి నేను మళ్ళీ కొలుచుకున్నాను. 8 అంగుళాలు ఏమో నడుము లూజ్ అండి. అలాగే బ్యాక్లోను డాట్ల కోసం ఖర్చు పెట్టుకోవాలి కదండి, డాట్ల కోసం ఎక్స్ట్రా ఒక అంగుళం పెట్టుకోవాలి. 8, 9, అలాగే ఖర్చుల కోసం అయితే 2 అంగుళాలండి. 10 అయినాయి, 11 అయిందండి. నెక్ అయితే నేను నెక్ డీప్ వచ్చేసేసి చూడండి ఫ్రెండ్స్, నెక్ వచ్చేసి 2.25 ఇచ్చాను. అలాగే షోల్డర్ వచ్చేసి 3 ఇచ్చాను. నెక్ డీపు, అలాగే చెస్ట్ లూజు, అలాగే ఆర్మ్ డౌన్ లూజు డౌన్ అండి, ఆర్మ్ లూజు. మీకు చంక డౌన్ అయితే చూపిస్తున్నాను చూడండి. చంక డౌన్ వచ్చేసేసి నాకు 6 అంగుళాలు వచ్చింది. అలాగే 6.5కి కరెక్ట్గా పెట్టేస్తున్నానండి. మీకు అర్థం కాకపోతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ప్లీజ్ అండి. స్కిప్ చేస్తే మీకు ఆ వీడియో అనేది అర్థం కాదు. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు అర్థమైంది. బిగినర్స్లో ఉన్న వాళ్ళకైతే బాగా అర్థమవుద్దండి. కొత్త వాళ్ళ కోసం ఈ వీడియో నేను చేసేది, వచ్చిన వాళ్ళైతే కాదండి, ప్లీజ్ అండి. కొలతలు తెలవకపోతే గట్టా మళ్ళీ నన్ను అడగండి, కామెంట్ చేయండి. మీకు అర్థమయ్యే విధంగా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పెడతానండి. చూడండి, ఇక్కడ ఆర్మ్ లూజ్ ఇచ్చేసాను కదా, ఈ కార్నర్లో అయితే 1.25 ఇచ్చేసాను. ఆ 1.25కి అలాగా కార్నర్లోను మనం క్రాస్ తిప్పేసుకోవాలండి. అలా తిప్పుకున్న తర్వాత నేను చెస్ట్ లూజ్ వచ్చేసి 10 అంగుళాలు ఉంది. అలాగే వేస్ట్ లూజ్ వచ్చేసి 2 అంగుళాలు, మొత్తం 12 పెట్టానండి. బ్యాక్లోని 11, చెస్ట్ దగ్గర 12 అండి. చూడండి, ఇక్కడ ఇలాగా మనకి 9 అంగుళాలకి, ఇక్కడ 10 అంగుళాలు, చెస్ట్ దగ్గర 10 అంగుళాలకి అలా ఇచ్చేసి ఒక గీత అనేది ఇచ్చేసుకున్నామంటే నడుము లూజు, బ్యాక్ లూజు మొత్తం అన్నీ వస్తాయి చూడండి ఫ్రెండ్స్. అలాగా నడుము దగ్గర 9 అంగుళాలండి బ్యాక్లోను ఖర్చుల కోసం డాట్లతోటి. అలాగే చెస్ట్ దగ్గర 12 అంగుళాలండి, 10 అంగుళాలు చెస్ట్ లూజు. ఈ బ్లౌజ్ వచ్చేసి 32 సైజ్ బ్లౌజ్ అండి. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసి 40, అలాగే బ్యాక్లోను నడుం డీప్ అండి ఎంత ఉంది, 4.25 ఉంది వీళ్ళకి. ఆ కింద ఖర్చుతోటి పైన ఖర్చుతోటి అయితే పావుతక్కువ 5 అంగుళాలు పెట్టాను. అలాగే నేను అయితే ఈ బ్లౌజ్కి స్క్వేర్ నెక్ అయితే గీసానండి. తర్వాత వాళ్ళు అన్నారు నాకు రౌండ్ నెక్ పెట్టేయండి అన్నారు. నేనైతే రౌండ్ నెక్ అయితే కటింగ్ వీడియోలో చూపించలేదండి, స్టిచ్చింగ్ వీడియోలో చూపించాను. మళ్ళీ దీన్ని ఈ నెక్ని నేను డౌన్ చేసుకుని మళ్ళీ రౌండ్ నెక్ గీసుకున్నానండి, వాళ్ళు వద్దన్నారని చెప్పి. ఇంతేనండి, బ్లౌజ్ అయితే సెట్ అయిపోయింది. మొత్తం లూజ్ లైన్ వచ్చినాయి. ఇవి ఎక్కువ కొలతలు అయితే చెప్పాలనుకుంటలేదని చెప్పాను కదండి, అర్జెంట్ బ్లౌజు. ఈ బ్లౌజ్ గురించి అయితే నేను చాలా తక్కువ టైంలోనే స్టిచ్చింగ్ అనేది చేశానండి. ఎందుకంటే ఈ బ్లౌజ్ మొత్తం కూడాను ఫినిషింగ్ ఇవ్వాలండి. బ్యాక్లోను మొత్తం చుట్టూరు కూడాను వన్ సైడ్ పాదం పెట్టుకుని నేను స్టిచ్ చేయాలనుకున్నాను, కానీ ఇంకా అలాగా పైపింగ్ థ్రెడ్ తోటి అయితే మొత్తం వేసేసుకున్నానండి. బ్యాక్లోను ఫ్రంట్ మొత్తం కూడాను ఆ విధంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత బ్లౌజ్ వచ్చి చాలా మంచి లుక్ అనేది వచ్చిందండి. చాలా అంటే చాలా హెవీగా ఉందండి బ్లౌజ్ అయితే. శారీ వచ్చేసి హెవీ శారీ కదని చెప్పి బ్లౌజ్ వచ్చేసి థ్రెడ్ తోటే డిజైన్ చేశానండి. హ్యాంగింగ్స్ వేసి సిల్వర్ హ్యాంగింగ్స్ సిల్వర్ థ్రెడ్ తోటి అయితే బ్లౌజ్ని హైలైట్ చేశాను. చాలా అంటే చాలా బాగుందండి. మీరు చూసిన తర్వాత కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. బ్యాక్ డీప్లోనైతే అయిపోయింది కదా, నేను నెక్ కూడా కట్ చేసేసుకుంటానండి. అదేవిధంగా ఈ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ నేను నడుం దగ్గర ఒక అరంగుళం కరువు తీస్తాను కదండి. ఆ విధంగా తీస్తే చక్కగా మనకి ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుంది. అందుకే ఆ విధంగా చేస్తానండి. చూడండి, హ్యాండ్ కట్ చేస్తున్నాను కదా, హ్యాండ్ దగ్గర హెచ్చు తగ్గులు అనేవి ఉంటాయి కదా, చూడండి ఈ హెచ్చు తగ్గులు ఉన్నాయి అన్నీ కూడా నేనైతే కట్ చేసేసుకున్నాను. ఒక అరంగుళం అయితే ఖర్చు కోసం పెట్టానండి. ఈ బ్యాక్ పార్ట్ని వేసేసుకుని మనకి కరువు తిరుగుతుందా లేదో చూసుకోవాలండి. నేను ఎక్కడ కూడా ఎక్కువ నేను కొలతలనే చూపించకూడదని నేను స్పీడ్ స్పీడ్గా అయితే కటింగ్ అనేది చేసుకుంటున్నానండి. చూడండి, నేను బ్యాక్ పార్ట్ వేసాను కదా, మనకి చంక డౌన్ చంక లూజ్ అనేది మొత్తానికి వస్తుందా రాదా చూసుకున్నానండి. ఒక్క అరంగుళం అయితే తగ్గింది కొంచెం. ఈ అతుకు చంక దగ్గర చంక పీసులు అయితే మనకు అతుకులు పడతాయని ఎప్పుడు చెప్తాను కదండి. పెద్ద బ్లౌజులు వచ్చేసి ఇది 32 సైజు కాబట్టి పెద్ద సైజేనండి. 30 వరకు చిన్న సైజులే, 30 దాటినాయి అంటే పెద్ద సైజు బ్లౌజులేనండి. అందుకే నేనైతే చంక డౌన్ కోసం అయితే అతుకులు వేసుకుంటాను. స్టిచ్చింగ్ వీడియోలు అయితే చూపిస్తానండి. మన వీడియోని గట్టా ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఒక 10 మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. మన వీడియో తొందరగా కూడా గ్రోత్ వచ్చే అవకాశం ఉందండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోమని అయితే మిమ్మల్ని అయితే మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. చంక డౌన్ కూడా ఎంత ఉందా అనేది చూసుకుంటానండి నేను. ఇలా వేస్తే నాకు ఎక్కువ తక్కువలు వస్తున్నాయి, బ్లౌజ్ కరెక్ట్గా ఫిట్నెస్ కుదరట్లేదండి. అందుకే నేను టేప్ తోటి ఇక్కడ షోలర్ దగ్గర నుంచి చంక దగ్గర లాస్ట్ కుట్లు ఉంటాయి కదా, ఆ కుట్ల దగ్గరికి అయితే కొలుచుకున్నానండి. 8.5 అయితే వచ్చేసింది. హైట్ వచ్చేసి 7.25 వచ్చిందండి. 7.25కి అయితే అలాగ ఒక మార్క్ అనేది ఇచ్చేసిన తర్వాత చంక డౌన్ కోసం మనం డౌన్ కోసం చూసుకోండి. నేనైతే 8.5 వచ్చింది కదా లూజ్ అయితే, ఇలాగ మార్క్ ఇచ్చేసిన తర్వాత 8.5 కాయించి చంక లోతు, చంక డౌన్ అండి, నేను 3.5 పెట్టాను. ఈ బ్లౌజ్ 32 సైజ్ బ్లౌజ్ కాబట్టి, పెద్ద సైజ్ కాబట్టి నేనైతే 3.5 వరకు పెట్టానండి. సైజుని బట్టి పెట్టుకోవాలండి చంకలోతు మనకి డౌన్ ఇచ్చుకునేది. ఇలాగ మార్క్ అనేది ఇచ్చేసుకుని ఈ రకంగా తిప్పుకోండి. నేనైతే ఈ విధంగా కరువు తీసుకుంటానండి. బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందండి. బ్లౌజ్ కూడాను మనం వేసుకున్నప్పుడు చాలా హైలైట్గా కనబడుద్ది. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుందండి. నేను చెప్పిన మెథడ్లో మీరు ఈజీ మెథడ్లో ఈ విధంగా కట్ చేసుకున్నారంటే మీ బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ కుదరటం ఖాయమండి. ఇది నా మెథడ్, నా మెథడ్లో మీరు కట్ చేయండి, చాలా ఫిట్టింగ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి చంక దగ్గర ఎక్కడ కూడాను మనకి లూజులు కానీ, మనకి ఎక్కడ కూడాను లూజులు ముడతలు ముడతలుగా ఉండటం కానీ అలాంటివి ఏమి ఉండవండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, ప్రతి ఒక్క సిస్టర్కి అయితే చెప్తున్నాను, లైక్ అనేది ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి. మరి చెప్తున్నాను ఎన్నిసార్లు అనుకోవద్దండి, ప్లీజ్ అండి. ఈ చంక దగ్గర అయితే స్టిచ్చింగ్ వీడియోలు అయితే చూపిస్తాను కానీ స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టలేదండి. ఈ బ్లౌజ్కి అయితే నేను ఆల్మోస్ట్ లాస్ట్గా ఏం పెట్టానంటే టైం బట్టి చూసుకున్నానండి. ఎందుకంటే సరిగ్గా కరెంట్ అనేది ఉండట్లేదు, ప్రతిసారి గాలి దుమ్ములు వస్తున్నాయండి. నిన్న హెవీగా మనకి కరెంట్ లేకపోవడం అదొకటి, బాగా వర్షాలు పడిపోయినాయండి అదొకటి, దానివల్ల అయితే కొంచెం ప్రాబ్లం అయితే అయింది కదా. నిన్న వీడియోలు అయితే ఏమీ కూడా పెట్టుకోలేదు. చూడండి, ఈ బ్లౌజ్కి అయితే ఫ్రంట్ పార్ట్ నేను చాలా చిన్న బ్లౌజ్ ఇచ్చారు, బ్లౌజ్ అయితే పెద్దదండి. మీటర్ ముక్క తెచ్చుకోమని చెప్పాను నేను, వాళ్ళైతే నాకు 80 పాయింట్ల ముక్క తెచ్చి ఇచ్చారు. కానీ అతుకులు అనేది తప్పట్లేదండి. నాకు క్రాసు ఎంత తిరిగిద్దో అంతే పెట్టాను, ఎందుకంటే వీళ్ళదే హెవీ చెస్టే, హెవీ చెస్ట్ అయినా సరే కానీ వీళ్ళు ఏం చేస్తారంటే 80 పాయింట్ల ముక్క తెచ్చుకున్నారు. సర్లే నేను చెప్దాం అనుకున్నాను, టైం లేదు ఇంకా సరేలే నా దగ్గర అయితే ముక్కలు పీసులు అతుకులు అయితే పడతాయి కదా, అవి అయితే స్టిచ్చింగ్ వీడియోలు అయితే చూపించచ్చులే అని చెప్పి అయితే అతుకులు పడతాయి కాబట్టి ఇందులో అయితే నేనేం చెప్పలేదండి. చూడండి, బ్లౌజుని ఇలాగా ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా వేసేసుకుని ఇలా అదుముకుని ఫ్రంట్ పార్ట్లోను మెయిన్ డాట్ దగ్గర నుంచి షోలా దగ్గరికి హైట్ ఎంత ఉందన్నది చూసుకోవాలండి. నేనైతే కింద పార్ట్కి ఎప్పుడు కూడా ఏ బ్లౌజ్కైనా సరే 2 అంగుళాలు అనేది లోపల మడిచేసుకోవాలండి. ఏ బ్లౌజ్ అయినా సరే, ఎంతటి పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా సరే హైట్ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్లోను హెవీ మనకి బ్యాక్ పార్ట్ను సమానంగా దాని ప్రకారం అలా గీసేసుకున్న తర్వాత చూడండి, నేను చెప్పేది ఒకటి అవుతుంది, కటింగ్ అనేది ఒకటి అవుతుంది. మీరు ఎవరు కూడాను అనుకోవద్దండి, ఎందుకంటే నేను ఎంతకన్నా ఫాస్ట్గా అయితే చెప్పలేను. నేనైతే ఎక్కడ కూడా టైం లేక నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కట్ చేసేసుకున్నానండి. ఇలా ఇచ్చేసిన తర్వాత ఫ్రంట్ డీప్ కూడా ఇచ్చేసాను కదా, ఎక్కడికక్కడ కూడాను ఫ్రంట్ డీప్ ఇచ్చాను. అలాగే ఫ్రంట్లోను 4 హుక్స్ కిందకి అలాగ మార్క్ అనేది ఇచ్చేయాలండి. చూడండి, ఫ్రంట్ దగ్గర అయితే నేను 2.5 అయితే అనేది ఇచ్చేసాను. ఈ 2.5కి అయితే మార్క్ అనేది చేసుకుని ఇలాగ మనకి నెక్ దగ్గరికి ఇలా కలిపేసుకోవాలండి. ఈ కార్నర్లో అయితే ఒక అరంగులన్నీ ఇచ్చేసి కరువు తిప్పుకోవాలండి. ఇలా కరువు తిప్పుకున్న బ్లౌజులు చాలా నీట్గా అనిపిస్తాయి, ఎందుకంటే ఫిట్టింగ్ బాగా కుదురుతాయి కాబట్టి. మనకి డీప్ ఎంత ఇచ్చామో నెక్ ఎంత ఇచ్చామో డీప్ కూడా అంతే ఇస్తే ఇంకా చాలా చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఇలాగా చంక లోతులో కూడాను ఒక అరంగులన్నీ లోతు తీసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది అండి. ఇక్కడ 2 అంగుళాలు మడత పెట్టానని చెప్పాను కదా ఫ్రెండ్స్. వీళ్ళ బ్లౌజ్ని బట్టి అయితే 30 అంగుళానికి అయితే నేను కిందకి డౌన్ ఇచ్చేస్తానండి. మెయిన్ డాట్కి ఇది హైట్ పెట్టుకోవాలి కండి. మరి డాట్ పోసుకున్నప్పుడు అయితే మనకి ఇలాగా ఎక్స్ట్రా ఖర్చు కానీ కిందకి పెట్టుకుపోయామంటే ఫిట్టింగ్ కుదరదండి. చెస్ట్ అంతా అనగ నొక్కేసినట్టు అసలు బాగోదండి, ఫిట్టింగ్ పోద్ది. స్టార్టింగ్లో అయితే నేను ఏ బ్లౌజ్కైనా సరే 2.5 వేస్తాను కదా ఫ్రెండ్స్, మీకు తెలుసు కండి. ప్రతి ఒక్క వీడియోలోనైతే నేను అదే చెప్తాను కదా, 2.5 అండి. వీళ్ళ బ్లౌజ్ వచ్చేసి పెద్ద బ్లౌజ్ కాబట్టి నేను చెస్ట్ లూజ్ వచ్చేసి మెయిన్ డాట్ కోసం 3 అంగుళాలు ఇచ్చాను. హైట్ అయితే డాట్ హైట్ అయితే 3.5 ఇచ్చానండి. ఇక్కడ చంకలోతు అయితే తీసేసుకున్నాను ఒక అరంగుళానికి అయితే. ఈ వీడియోలో అయితే ఆదరబెదర చెప్పాను అని అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా బాగా మీకు అర్థమయ్యే విధంగా అయితే పెడదాం అనుకుంటున్నానండి. ఈ వీడియోలో అయితే ఇంకెంతకు మించి వివరంగా నేను చెప్దాం అన్నా కానీ సరే టైం అయితే లేదండి, ఎక్కువ టైం లేదు నాకు. ఈ సాయంత్రానికి బ్లౌజ్ అనేది ఇచ్చేయాలండి. ఇది మెచ్యూర్ ఫంక్షన్ బ్లౌజులు అండి, ఇంకా ఉన్నాయి కానీ ఈ శారీ అనేది నాకు నచ్చింది. బ్లాక్ అంటే చాలా ఇష్టం అండి. ఇది హైలైట్ అవుద్దని చెప్పాను అయితే నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నానండి. మన వీడియోలు అయితే మళ్ళీ ఆగిపోయినాయండి, నాకు కొంచెం ముందుకైతే పంపించారు. తర్వాత మరి నేను చేసిన వీడియోలు బాగోకో మరి జనాలు చూడకో చూసే టైం లేకో నాకైతే తెలియదు కానీ మన వ్యూవర్స్కి అయితే మరీ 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 చెప్తున్నానండి, ప్లీజ్ ఫ్రెండ్స్ ప్లీజ్ అండి, మన ఛానల్ అయితే కొంచెం ఆదరించండి. కొంచెం మీ ఆదరణ మీ ఆశీర్వాదం మాకైతే కావాలండి. ప్రతి ఒక్కరికి కూడాను ధన్యవాదాలు చెప్తున్నాను. మన వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. హైట్ వచ్చేసి ఇగో మెయిన్ బ్లౌజు మెయిన్ డాట్ వచ్చేసి హైట్ వచ్చేసి 3.5 పెట్టానండి. ఎందుకంటే ఈ బ్లౌజ్ 32 సైజ్ బ్లౌజ్ కాబట్టి పెద్ద పెద్ద సైజ్ బ్లౌజ్ అనండి. మనం డాట్లకి ఈ కరెక్ట్గా ఈ విధంగా ఇపోతే డాట్ అనేది ఫిట్నెస్ కరెక్ట్గా రాదండి, సరిగ్గా కుదరదు. ఈ విధంగా నేను పెట్టిన మాదిరిగా పెట్టండి ప్లీజ్ అండి. మీకు ఇక్కడ చంక దగ్గర నేను ఈ డౌన్ ఈ కార్నర్లోనైతే మొక్క అయితే అతుకులు పడతాయండి, అందుకే ఈ విధంగా కనపడుతుంది. బ్లౌజ్ అయితే నాకు చిన్న బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఆ బ్లౌజ్ గురించి అయితే వాళ్ళని మళ్ళీ నేను వెనక్కి పిలిచి చెప్పే అంత టైం అయితే లేదండి. మామూలుగా అయితే నేను అసలు చిన్న సైజ్ బ్లౌజులు కట్టిస్తే నేను తీసుకోను ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అనేది పెట్టండి. కామెంట్లో కనుక మీకు నచ్చకపోతే కనుక కామెంట్ అనేది చేయండి. మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మీకు నచ్చిన వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్. మన వీడియోలోను చాలా అంటే చాలా ఉన్నాయండి, కానీ ఇంకా నేను మంచి మంచి వీడియోలతో మంచి మంచి టిప్స్ తోటి అయితే వస్తాను ఫ్రెండ్స్.
ఆది బ్లౌజ్ తోటి అయితే అయిపోయిందండి. నేను టేపు వాడాను, ఆది బ్లౌజ్ వాడాను. మీకు ఎలా అనిపించింది అన్నది చెప్పండి. నా వీడియోలు మీకు అర్థమవుతుందా లేదా అన్నది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఇంకా చాలా మీకు నచ్చితే కనుక షేర్ చేయండి. మీకు మీ రిలేటివ్స్ అట్లా ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి. మీకు నచ్చితే కనుక, మిమ్మల్ని ఫోర్స్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, మన వీడియోని అయితే కొంచెం ఆదరించి నన్ను కూడా సపోర్ట్ చేయండి. మీ సపోర్టు, మీ ఆదరణ, మీ ఆశీర్వాదం మాకు ఎంతైనా అవసరం అండి. ప్లీజ్ అండి, మన వీడియోకి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబర్ ఇవ్వండి ప్లీజ్ అండి. లైనింగ్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ కటింగ్లో అయిపోయిందండి. Thanks for watching. Bye bye. మంచి టిప్.